తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఆధ్వర్యంలో నేషనల్ బ్యాంక్ ఫర్ అగ్రికల్చర్ అండ్ రూరల్ డెవలప్మెంట్ తోడ్పాటుతో One District One Exhibition పేరిట నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రదర్శన విజయవంతమైంది. ఈ ప్రదర్శనను జిల్లా వ్యవసాయ అధికారి వాజిద్ హుస్సేన్ లాంఛనంగా ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, గ్రామీణాభివృద్ధిలో రైతులు, వాటాదారుల ప్రయోజనం కోసం వారి విస్తరణను సులభతరం చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు.
నిజామాబాద్లో చేసిన ఏదైతే ప్రదర్శన ఉందో అండి, దాని పేరు వచ్చేసి One District One Exhibition. మన తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ నాబార్డ్ వాళ్ళతో కలిసి చేస్తున్న ఎగ్జిబిషన్ ప్రదర్శన ఇది. ఇది ఒక వ్యవసాయ రంగానికి సంబంధించిన ఆవిష్కరణల ప్రదర్శన. ఇది మనము గత 3 రోజులుగా మనం మూడు జిల్లాలో చేస్తున్నాము. భద్రాద్రి కొత్తగూడెంలో మొదలైంది, మహబూబ్ నగర్కి వెళ్ళింది, మహబూబ్ నగర్ నుంచి ఇప్పుడు నిజామాబాద్కి వచ్చింది. సో ఈ రోజు నిజామాబాద్లో 30కి పైగా గ్రామీణ ఆవిష్కర్తలు రోజువారీ వ్యవసాయ రంగంలో జరిగే కార్యకలాపాలకి ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఆటంకాలున్నా వాటికి సంబంధించిన విధంగా అగ్రికల్చర్కి సంబంధించి యంత్రాలను తయారు చేశారు. అట్లాంటి 30 మంది గ్రామీణ ఆవిష్కర్తలను మనము గత 3 ఏళ్ళుగా వెతుకుతూనే ఉన్నాము. ఉత్తమ ఆవిష్కర్తలను ఇవాళ 30 మందిని ఇక్కడికి తీసుకొచ్చి 1000కి పైగా రైతులకి మనము ప్రదర్శింపజేశామన్నమాట.
నేను వరి నాటు వేసే యంత్రం తయారు చేశాను. 2001లో మా నాన్నగారు చనిపోయారు. ఆ తర్వాత ఐటీఐ చేశాను నేను. ఫ్రెండ్తో వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళేవాడిని. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనేది అబ్జర్వ్ చేశాను. ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇట్లా దిగుబడి తక్కువ వస్తుంది, ఇలాంటి ప్రశ్నలు అడిగేవాడిని. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. మనకు 1,00,000 రూపాయల లోపలనే మిషన్ రెడీ అయితే బాగుంటుందేమో.